Breaking news, A P ప్రజలకి ఇది గుడ్ న్యూస్. ఏపీలో ఉచిత సిలిండర్ పథకానికి ప్రారంభించడానికి కసరత్తు జరుగుతోంది. దీపావళి నుంచి మూడు సిలిండర్ల పథకానికి కార్యాచరణ జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హామీలో భాగంగా మూడు ఉచిత సిలిండర్లు అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తోంది. ఇది దీపావళి నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం కోటి యాభై ఐదు లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతోంది. మూడు ఉచిత సిలిండర్లను అందించడానికి ప్రణాళికను సిద్ధం చేస్తోంది. ఈ పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తు చేస్తోంది. వంట గ్యాస్ కనెక్షన్ ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది, ఇతర రాష్ట్రాల్లో ఎలా అమలు చేస్తున్నారు అనే వివరాలతో పౌర సరఫరాల శాఖ నివేదికను సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది. దీపావళి నుంచే మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తు చేస్తుంది. దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, దీపావళి నుంచే ఈ మూడు సిలిండర్ల ఉచిత పథకం ప్రారంభమయ్యే అవకాశం ఉందా?
అంటే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీపావళికి ఇస్తామని ముఖ్యమంత్రి ఒక సభలో ప్రకటించారు. దీపావళి నుంచి మూడు సిలిండర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నామని ప్రకటించిన నేపథ్యంలో అధికారులు, మంత్రులంతా కూడా మంత్రుల కమిటీ దీని మీద తీవ్రంగా కసరత్తు చేస్తుంది. వేరే రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి ఈ పథకాలకు సంబంధించినటువంటి అధ్యయనం కూడా చేసింది. కొన్ని విధి విధానాలు కూడా సిద్ధం చేసింది. అయితే ముఖ్యమంత్రి ఆమోదం కోసం ప్రస్తుతానికైతే ఆ ఫైల్ అయితే ఆపారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి దాని మీద రివ్యూ చేసిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు నిర్ణయించే అవకాశం కనబడుతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి కీలక హామీల్లో సంవత్సరానికి ఏడాదికి మహిళకి మూడు సిలిండర్ల పథకం అనేది కీలకమైన పథకం. మూడు సిలిండర్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు సంవత్సరానికి ఎంత పడుతుంది, అదేవిధంగా ఒక్కో కుటుంబానికి ఎంత ఖర్చు అవుతుంది అనే దానిపైన అధ్యయనం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కేంద్రం ఇస్తున్నటువంటి కేంద్రం ఇస్తున్నటువంటి పథకానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి ఉజ్వల ఉజ్వల యోజనకు సంబంధించినటువంటి ఆ పథకానికి లింక్ చేస్తూ ఈ పథకాన్ని కూడా అమలు చేస్తే ఏ విధంగా ఉంటుందని సంబంధించి కూడా అధ్యయనం చేస్తున్నారు. దీనిపైన ఇప్పటికే ప్రధానమంత్రికి ఆ చంద్రబాబు లేఖ కూడా రాశారు. ఆ పథకాన్ని దీన్ని మిడ్డు చేసే విధంగా అమలు చేసుకుంటూ అమలు చేసుకునే విధంగా అవకాశం ఇవ్వాలని కూడా ప్రధానమంత్రికి చంద్రబాబు లేఖ కూడా రాసిన నేపథ్యం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి యాభై లక్షల మంది గృహ వినియోగ వంట గ్యాస్ కనెక్షన్ ఉన్నాయి. వాటిలో తెల్ల రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న ఉన్న వాళ్ళకే దాదాపుగా పథకం ఇంప్లిమెంటేషన్ అవుతుంది. కాబట్టి వీటన్ని లెక్క చూసుకుంటే దాదాపు మూడు వేల ఆరు వందల యాభై కోట్లు ప్రతి సంవత్సరం ఏడాదికి అయ్యే అవకాశం ఉందని కూడా అధ్యయనం చేస్తున్నారు ప్రాథమికంగా. అయితే సిలిండర్లకు సంబంధించి అంటే ఒకేసారి వరుసగా మూడు మూడు నెలల పాటు ఉచిత సిలిండర్లు ఇవ్వాలా, లేకపోతే గ్యాప్ ఇచ్చి నాలుగు నెలలకు ఒకసారి, అంటే పన్నెండు నెలలు పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి నాలుగు నెలలకు ఒకటి, ఆ విధంగా మూడు సిలిండర్ ఏడాది పాటు ఇవ్వాలన్న దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. దానికి అనుగుణంగా విధి విధానాలు సిద్ధం చేసి ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు ఇవ్వాలంటే ఏ ఏ టైంలో మూడు సిలిండర్లు ఇవ్వాలి, వైట్ రేషన్ కార్డుదారులకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలని దానిపైన పూర్తిగా అధ్యయనం చేస్తుంది. మంత్రుల కమిటీ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి మంత్రుల కమిటీ దీనిపైన మొత్తం ఒక రిపోర్ట్ సిద్ధం చేసి ముఖ్యమంత్రికి అందజేసే అవకాశం కనబడుతుంది. దాదాపుగా దీపావళికి ఇంప్లిమెంట్ చేస్తారని చెప్తుంది. మరోవైపు ఉచిత బస్సు పథకం స్కీమ్ కూడా విధి విధానం సిద్ధం చేస్తున్నారు. మహిళలకు సంబంధించినటువంటి రెండు కీలకమైన పథకాలు కాబట్టి రెండు పథకాలు దాదాపుగా దీపావళికి ఉచిత సిలిండర్ పథకం అయితే ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశమే కనబడుతుంది. రోహిత్.
రైట్ రాజేష్, ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇది ఆంధ్రప్రదేశ్ మహిళలకు గుడ్ న్యూస్. దీపావళి నుంచి మూడు సిలిండర్లు పథకానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం కోటి యాభై ఐదు లక్షల వంట గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. అయితే ఈ పథకాన్ని అమలు చేయబోతున్న నేపథ్యంలో ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది, ఇతర రాష్ట్రాల్లో ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తున్నారు అనే వివరాలతో పౌర సరఫరాల శాఖ నివేదికను కూడా సిద్ధం చేసింది. తెల్ల రేషన్ కార్డుదారులకు వర్తింపజేస్తే మూడు వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీపం, ఉజ్వల ఇతర ప్రభుత్వ పథకాల కనెక్షన్లు డెబ్బై ఐదు లక్షలు, వీరికి మాత్రమే అమలు చేస్తే అయ్యే వ్యయం పదిహేడు వందల అరవై మూడు కోట్ల రూపాయలుగా భావిస్తున్నారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందించే పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం ఒక్కో సిలిండర్ రేటు ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది. మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తే ఒక్కో ఫ్యామిలీకి రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై పైసలు ప్రయోజనం చేకూరుతుంది.